ఏదైనా సరే మనిషి తన ఆలోచన ఏదైతే ఉందో అదే జరుగుతుంది అంటుంటారు కదండి.
హ్మ్. ఆ! ఆ!
అంటే మీరు చూసి చెప్పే పరిహారాలు ఏదైతే ఉన్నాయో, జాతక పరిశీలన చేసి మీరు చెప్పే పరిహారాలు మరి వాళ్ళకి ఉన్నటువంటి కర్మల్ని పక్కకు తీసి ఫలితాలు ఇవ్వగలుగుతాయండి?
ఆ! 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 ఇక్కడ కర్మలు <chuckles> తొలుగుతాయని ఎక్కడా లేదు. కర్మ ఒకవేళ తొలుగుతాయి అంటే కర్మ సిద్ధాంతం ఇంకో రకంగా వెళ్ళిపోతుంది. అది కర్మ అనుకూలంగా అవడానికి ఏమన్నా భగవంతుడు అనే ఫలితం ఇస్తాడు. ఎలా అంటే ఇప్పుడు ఒకడు కార్లో వెళ్తున్నాడు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
వెళ్తే ఆ కారు ఒక అడవిలో పంచర్ అయింది, శ్రీశైలం అడవిలో పంచర్ అయింది, ఆ పూలు ఉంటే భయం.
హ్మ్.
అదే కారు ఒక పంచర్ షాప్ ముందే పంచర్ అయింది అనుకో, అనుకూలమే కదా.
హ్మ్. హ్మ్.
ఈ రకం తీసుకొచ్చి పంచర్ మాత్రం కంపల్సరీ ఉంటుంది.
హ్మ్.
కర్మ ఎట్లా తప్పిస్తాం?
హ్మ్. కర్మ తప్పించలేరు కానీ అనుకూలంగా ఉంటుంది.
శ్రీకృష్ణ పరమాత్మనే ఒక దుర్యోధన మార్చలేకపోయాడు. సంధి గురించి వెళ్ళాడు కదా, ఈ యుద్ధం వద్దు ఏమొద్దు అంటే వినలేదు.
హ్మ్. హ్మ్.
అతన్ని బంధించ వెళ్తే తప్పించుకొని విదురుని దగ్గరికి వెళ్ళిపోతారు కదా.
హ్మ్.
శ్రీకృష్ణునికి నేను మార్చలేని ప్రారంధ కర్మలంతా గట్టిగున్నాయని చెప్తాడు.
హ్మ్.
మరి ఇది ఏమంటారు ఇక?
ఈ కాలసర్ప దోషం అంటే ఏంటి గురుగారు? దాని గురించి ఏం చేసుకోవాలి?
ఓహో, 9 గ్రహాల్లో రాహు కేతు గ్రహాలు ఉంటాయి.
హ్మ్.
ఈ రాహుకేతుల మధ్యలో అయితే గ్రహాలు ఉంటాయో అవి కాలసర్పదోషం కింద చెప్తారు జ్యోతిశాస్త్రంలో.
హ్మ్.
సవ్యము అసవ్యము అని చెప్తుంటారు.
హ్మ్.
దానివల్ల ఏదో వచ్చే బెనిఫిట్స్ అని అయిపోతాయని, ఇప్పుడు ఫలితాలు వస్తాయనుకో, ఏదో కార్పొరేటర్ కావాలి, ఈ దోషం వల్ల నువ్వు కార్పొరేటర్ కాలేకపోయినావు అని చెప్పడానికి ఇది ఒక విషయం.
ఆ! హ్మ్. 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 అంటే అలా మీ దగ్గరికి కాలసర్ప దోషం కోసం వచ్చి ఉంటాయండి?
ఓ కంపల్సరీ.
ఆ!
ఓ 10-15 జాతకాల్లో ఒక జాతకం ఇది బయటపడుతుంటుంది కంపల్సరీ ఉంటుంది.
ఆ! హ్మ్.
జాతకంలో దోషాలు లేని జాతకం అంటే ఏది ఉండదు.
హ్మ్. మీరిచ్చే రెమెడీ ఏమిస్తారు వాళ్ళకి?
ఇప్పుడు కొందరు శ్రీకాళహస్తి వెళ్ళలేమండి, అక్కడ త్రయంబకేశ్వరం అంత దూరం వెళ్ళలేమండి అంటారు.
హ్మ్. హ్మ్.
సరే ఒక పుట్టకు వెళ్ళండి, ఒక 9 మంగళవారం వెళ్ళండి, సరిపోతా అంటారు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చారు, ఒక రెమెడీ చెప్పారు వాళ్ళకి, ఒక పరిహారం చెప్పారు.
అవును.
ఆ జాతకం చూసి వాళ్ళు 9 మంగళవారం అన్ని చేశారు.
అవును.
ఇదే వ్యక్తి ఇంకొక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తారు, అప్పుడు జాతకాన్ని పరిశీలిస్తారు, అప్పుడు కూడా ఈ దోషం అయితే కనిపిస్తుంటది కదా.
అవును.
మరి వాళ్ళు కూడా మళ్ళీ ఇంకో 9 మంగళవారాలు అని చెప్పారండి.
న్యాయం కానప్పుడు కదా అక్కడ వెళ్తుంది కదా, ఎవరు అడిగారు?
హ్మ్. హ్మ్. కుజదోషం గురించి చెప్పండి గురుగారు.
లగ్నంలో ఉన్న 2, 7, 8, 12లో కుజుడుంటే కుజ దోషంగా భావిస్తారు.
హ్మ్.
దానివల్ల భార్యాభర్తలని, సంతానమని, గొడవలని, అన్నదమ్ములని ఇవన్నీ చెప్తుంటారు జ్యోతిశాస్త్రంలో.
హ్మ్. హ్మ్.
ఆ కుజుడు ఎక్కడ ఉన్నాడు దాన్ని బట్టి చెప్తాం. ఆ పూజలు సుబ్రహ్మణ్య స్వామి, హనుమాన ఇవి చెప్తుంటారు కదా, చేసుకొని కొంత నయమవుతుంటారు.
హ్మ్. అంటే పెళ్ళిళ్ళు కావు అని చెప్తుంటారండి?
అదే పెళ్లి కావాలి.
హ్మ్.
అది దాని దృష్టిని బట్టి కుజునితో ఇంకా ఏ పాపగ్రహం కలిసి ఉన్నది ఏది అని.
హ్మ్.
అంటే ఇక్కడ ఏంటంటే ఆ కుజుడు ఏ స్థితిలో ఉన్నాడు, నవాంశంలో ఎక్కడ ఉన్నాడు, ఆ గ్రహాల దృష్టి ఉందా, దాన్ని బట్టి చెప్పడం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కుజ దోషం వల్ల ఒకే ఫలితాలు ఒకే దృష్టి అని ఏముండయి.
హ్మ్.
కుజుడు బాగున్నాడు అనుకో దేవాలయాలు కట్టిస్తాడు, ఇప్పుడు పెద్ద పెద్ద చాలా బాగా చేస్తారు, రియల్ ఎస్టేట్ ఆ రంగంలో బాగా పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అట్లా అటేం లేదు.
అంటే
పోలీసులు అవుతారు, ఆర్మీలు అవుతారు, పెద్ద పెద్ద క్యాప్టెన్ అవుతారు.
హ్మ్.
అట్లా.
అంటే మనకి దోషంగా కనిపించినా కూడా దాని నుంచి ఉత్తమ ఫలితాలైతే ఉంటాయండి.
ప్రధానికి రెమెడీ ఉంది.
హ్మ్.
నమ్మకంగా ఉండి విశ్వాసంతో పూజిస్తే ఫలితం ఉంటుంది.
అంటే ఇప్పుడు కొంతమంది అంటుంటారు కదా! ఈ జాతకంలో పుట్టాడు, ఇది అవుతాడు. ఈ నక్షత్రంలో పుట్టాడు, ఇది అవుతాడు అంటాడు కదా! ఇందులో ఏ ఏ నక్షత్రాల వాళ్ళు ఏమేమి అవ్వడానికి అవకాశాలు ఉన్నాయండి?
ఇందులో 27 నక్షత్రాలు ఉంటాయి కదా, ఒక్కొక్క నక్షత్రం 4 పాదాలు, ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది.
హ్మ్.
మేషరాశి వాళ్ళు తీసుకోనుకో, మేషరాశికి అధిపతి కుజుడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆలోచన విధానం ఏంటంటే తొందర పాటు షార్ప్గా తొందర అయిపోవాలి పని అనే ఆలోచన ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండవది ఈ పోలీసు దానిలో వీళ్ళు బాగా, లేకపోతే డాక్టర్స్ అవ్వడం, లేకపోతే టెంపుల్స్ చేయడం, ఇటువంటి దానిలో వీళ్ళ ఆలోచన ఉంటుంది.
హ్మ్.
ఎక్కువ ఈ మేషరాశి సంబంధించిన వాళ్ళు భార్యతో చీటికి మాటికి చిన్న చిన్నగా గొడవలు చేసేవాళ్ళు లక్షణం వీళ్ళది.
హ్మ్.
ఇది ఎవరైనా కావచ్చు, మేషరాశి వాళ్ళు స్త్రీ అయినా భర్తను ఏదో రకంగా ఈ రకంగా ఉంటారు.
భార్య కావచ్చు, భర్త కావచ్చు. హ్మ్. హ్మ్.
మొండి వాళ్ళైనా కూడా ఒక మేలు జరుగుతుంది, లాస్ట్లో మేలు జరుగుతుంది, మొదట్లో ఉండదు.
హ్మ్.
లాస్ట్లో వీళ్ళకి ఏదో మేలు జరుగుతుంది. కానీ హెల్త్ ప్రాబ్లం వీళ్ళకి ఏదో వస్తే బ్లడ్లో రావచ్చు, చెస్ట్, హార్ట్ సంబంధించిన వాళ్ళకు, లేకపోతే ఏమంటారు గడ్డల్లాగా ఉంటుంది చూడండి, ఆ రకంగా వస్తుంటాయి వీళ్ళకి మేషరాశి వాళ్ళకు హెల్త్ పరంగా చూస్తే.
హ్మ్. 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 మేషరాశి వాళ్ళు ఏ దైవాన్ని వాళ్ళకు పట్టుకుంటే వాళ్ళకి అన్నారే బావుంటుందని?
సుబ్రహ్మణ్య స్వామి అయినా పర్వాలేదు, బగలాముఖి అమ్మవారైనా పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఎవరు పూజ చేసినా వీళ్ళకు ఉన్న ఒకవేళ సమస్య ఉంటే వీరిని ఆరాధిస్తే కొంత మేలు జరుగుతుంది.
హ్మ్. వృషభం వాళ్ళండి?
ఆ వృషభ రాశి వాళ్ళు ఏంటంటే ఎప్పుడు ఊహల్లో ఉంటారు వీళ్ళు. కళ నిజ జీవితానికి వచ్చిన చాలా తక్కువ.
హ్మ్.
వీళ్ళు ఇదొకటి ఎక్కువ విలాసమైన జీవితం గడపడము, సినిమా రంగం అనడము,
హ్మ్. హ్మ్.
వాహనాలు, కార్లు,
హ్మ్.
చిన్న ఏజ్లోనే ప్రేమ ఏదో కొంచెం ఉంటాయి వీళ్ళకు.
హ్మ్.
వీళ్ళు ఎక్కువ శాతము సినిమా రంగంలో ఉంటారు, లేకపోతే మేకప్ సంబంధించినవి ఈ టీవీ ఇది ఉంటుంది కదా, ఈ రంగం వాళ్ళకు ఎక్కువ ఉంటుంది, అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 అవకాశం ఉంది. హ్మ్. హ్మ్.
ఈ వృషభ రాశి వాళ్ళు. ఈ మిథున రాశి వాళ్ళు తీసుకుంటే ఎక్కువ మామూలుగా వ్యాపారము, రైటర్స్ కానీ, జడ్జీలు, లాయర్స్ అవ్వడము, వస్త్ర వ్యాపారము, ఫైనాన్సు ఇది ఉంటారు.
అన్ హ్మ్. హ్మ్.
వీళ్ళు కొంచెం భయస్థులు, రెండోది రహస్యంగా ఉంటారు.
హ్మ్.
భయస్థులు ఎక్కువ రహస్యంగా ఉండడం, డబ్బు సంపాదించడం, ఎప్పుడో ఒకరికి ఇవ్వడం, మళ్ళీ తిరిగి రాకపోవడం, ఈ సమస్యలు ఎదుర్కొంటారు వీళ్ళు.
అంటే వృషభ రాశి వాళ్ళకి ఇష్టదైవం ఏంటి? వాళ్ళ
వృషభ రాశి వాళ్ళకా అమ్మవారు లక్ష్మీదేవి. లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తే బాగా కలిసి వస్తుంది.
మిథున వాళ్ళకండి?
మిథున రాశి వాళ్ళు విష్ణు,
శ్రీ మహావిష్ణువు,
నారాయణుడు. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువ వాటర్ సంబంధించిన దానిలో వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. వాటరు, రాజకీయము.
వాళ్ళు ఎలా ఉంటారు? లక్షణాలు ఎలా ఉంటాయి వాళ్ళు?
వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే కనబడరు, చాప కింద నీరులాగా ఉంటారు, కనబడరు. కానీ చేసేది మాత్రం బాగానే ఉంటుంది. స్టెబిలిటీ తక్కువ వీళ్ళకు, చంచలత్వం ఎక్కువ ఉంటుంది వీళ్ళకు. కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువ శివుని ఆరాధిస్తే బాగుంటుంది. ఈ సింహరాశి వాళ్ళకి వెళ్తే వాళ్ళకు దూకుడు ఎక్కువ, కోపం ఎక్కువ, వాళ్ళు తగాదాలకు లీడర్షిప్ కోరడం, ఈ ప్రతి దానిలో ఏదో ఆర్గ్యుమెంట్ చేయడం. వాళ్ళకు నాయకత్వం ఇస్తే కొంచెం సైలెంట్ ఉంటారు, లేదంటే ఎక్కడనో వాళ్ళ ఏదో చేస్తుంటారు వీళ్ళు. వీళ్ళు ఎక్కువ సూర్య భగవాన్ కానీ లేకపోతే అమ్మవారిని పూజిస్తే బాగుంటుంది. ఇలా హెడేక్ ఎక్కువ అని ఎక్కువ ఐ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి వీళ్ళకి.
వీళ్ళకి.
అదే. ఈ కర్కాటక రాశి వాళ్ళకు ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
కర్కాటక వాళ్ళకి.
నర్వస్ సంబంధించిన కానీ ఊపిరితిత్తులు, బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది చూడు, అది అదంట. ఇంకెవరు? కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళు ఎలా ఉంటారంటే సౌమ్యంగా ఉంటారు వీళ్ళు. చాలా వరకు బాగుండడానికి ప్రయత్నిస్తారు, కానీ పాపం ఎక్కడ వీళ్ళు బ్లేమ్ అవుతారు. కన్యారాశి స్త్రీలు అయితే చాలా బాగుంటుంది వాళ్ళ లైఫ్. ఇక మగవాళ్ళు అంటారా కొంచెం వాళ్ళు ఆకారం గమ్మత్తు ఉంటుంది, మరీ హైట్ ఉండరు, మరీ పొట్టిగా ఉంటారు, ఒక ఒక చామన చారంకనే నల్లగా ఉంటారు వాళ్ళు కన్యారాశి వాళ్ళు. వీళ్ళకు వస్తే ప్రాబ్లం వస్తే ఏదైనా లివరు, ఈ స్టమక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వీళ్ళకి వస్తుంటాయి. వీళ్ళు ఎక్కువ ఆరాధించింది లక్ష్మీనారాయణ. తులారాశి వాళ్ళు ఏంటంటే బ్యాలెన్స్లో ఉంటారు ఎక్కువ ఉంటారు. ఈ 12 రాశిలో తులారాశి వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఈ ఆలోచనలో ఉంటారు. ఈ సమాజం వగైరా ఏదో అనుకుంటూ ఏదో అనుకుంటూ ఉంటారు. కానీ డబ్బు కంటే వీళ్ళ కీర్తికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారేమో అనుకుంటారు నేను వీళ్ళు తులారాశి వాళ్ళు. ఎదుటివాడు తప్పు చేస్తే ఓరవకపోవడము, ప్రిన్సిపల్ డిసిప్లిన్ అనుకుంటూనే జీవితం అంతా కొంతకాలమే వెళ్ళిపోతుంది. వీళ్ళకి వస్తే ప్రాబ్లం మోకాళ్ళ నొప్పులు, చెస్ట్ పెయిన్ ఇవన్నీ వీళ్ళకు ఉంటాయి. వీళ్ళు ఎక్కువ ఆరాధించవలసి అమ్మవారు లక్ష్మీదేవి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు అంటామా, వాళ్ళు తేలు కదా, ఎప్పుడో తెలియకుండా వచ్చి అంటిస్తారు, వెళ్ళిపోతారు. ఈ అడ్వకేట్ వృత్తిలో బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. బ్లడ్లో ఇన్ఫెక్షన్ కానీ, బ్లడ్ తక్కువ ఉండడం కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఇవి వస్తుంటాయి వీళ్ళకు. కాబట్టి వీళ్ళు అమ్మవారిని పూజిస్తే, దుర్గాదేవిని పూజిస్తే బాగుంటుంది వీళ్ళు. ఇంకెవరు? ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళు ఏంటంటే రాజకీయము, విద్య సంబంధించిన విద్యాశాఖ వాళ్ళు, ఇందులో సింహరాశి వాళ్ళు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ బాగుంటారు. ఈ సింహరాశి వాళ్ళు ఐఏఎస్ వీళ్ళంతా ఎక్కువ, ఐపీఎస్ మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారు. ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ రాజకీయము వీళ్ళు మాటలతో డబ్బులు సంపాదిస్తారు వీళ్ళంతా. ఇది ఇక మకర రాశి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఈ సిమెంటు, స్టీలు వగేరా సంబంధించిన దానిలో వీళ్ళు బాగా ఉంటారు. కానీ ఎక్కువ ధనవంతులు ఉంటారు, కానీ మనశ్శాంతి ఉండదు వీళ్ళు.
ఆ మనశ్శాంతి కావాలంటే వాళ్ళు ఏం చేయాలండి? వాళ్ళు
ఎక్కువ వాళ్ళ ఆలోచన విధానాన్ని ఎక్కువ తగ్గించుకోవాలి. అంటే వాళ్ళు ఉన్నది అనుభవించకుండా ఉంటారు, వచ్చిన లేని దాని గురించి ఆలోచిస్తారు. మకర రాశి వాళ్ళకు మానసదేవి పూజిస్తే బాగుంటుంది. అదే కుంభరాశి వాళ్ళు బాగా ధనవంతులు, వీళ్ళకి ఏమి ఉండదు ప్రాబ్లం. కానీ వీళ్ళు ఎక్కువ ఈ ఒక ఏజ్ వచ్చిన తర్వాత స్పిరిచువల్ లైన్లోకి వెళ్తారు వీళ్ళు.
కుంభరాశి వాళ్ళు అండి.
కుంభరాశి వాళ్ళు ఏకాంతంగా ఉండడం ఇష్టము, అవసరం లేని ముచ్చట్లు వినడానికి వీళ్ళకి ఇష్టం ఉండదు. అవసరం ఉన్న విషయాలే వింటారు, అవసరం ఉన్న విషయాలే మాట్లాడతారు. వీళ్ళ తత్వం వీళ్ళది. ఎంతవరకు మంచి చేస్తాం, ఎవడేమని ఉండదు మనకి, ఎవరినో చూసి తను పారిగెత్తడం ఉండదు. ఎవరో డబ్బు బాగా సంపాదిస్తున్నాడు మనం ఉంది కానీ అంటే ఆలోచనలు తక్కువ ఉంటాయి. ప్రపంచంలో ధనవంతుల్లో ఉన్న కుంభరాశి వాళ్ళు ఉన్నారు. మీనరాశి అది కూడా జలరాశి, అన్యోన్యంగానే ఉంటారు. ఎప్పుడు ఎప్పుడు మళ్ళా దూరమే తెలియదు. వాళ్ళతో పార్ట్నర్షిప్ చేయాలన్నా వాళ్ళతో కలిసి ఉండాలన్నా ఎప్పుడు జంప్ అవుతారో తెలియదు. దానికి అధిపతి గురువు. మకర రాశిపతి కూడా రాశాధిపతి శని, కుంభరాశికి రాశాధిపతి శని, మీనరాశికి రాశాధిపతి గురువు, ధనుసు రాశాధిపతి గురువే.